Hello my dear friends, welcome back to our channel Kalyan Thoughts. Friends, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి ఒక మంచి శుభవార్త అండి. సో దీంతో పాటే చాలా ఈ వీడియో మొత్తం మీకు చాలా క్లియర్ కట్గా ఈ వీడియో ఉంటుంది. SI CONSTABLE నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది మరియు GPO నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, అసలు ఈ ఇయర్లో నోటిఫికేషన్ వస్తాయా రావా అనేది చాలా క్లియర్ కట్గా ఈ వీడియో చెప్తున్నాను. మీకు ఈ ఒక్క వీడియోలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ ఉండాలని నా ఇంటెన్షన్ అండి. మీకు తెలుసు, ఎన్నో రోజుల నుంచి కళ్యాణ్ థాట్స్ టెలిగ్రామ్ ఛానల్లో మాత్రమే నేను ప్రతి అప్డేట్ పెడుతున్నా. మీ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది అండ్ కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను నా కళ్యాణ్ థాట్స్ టెలిగ్రామ్ ఛానల్. ప్రతి ఒక్కరూ ఆ లింక్ ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. ఈ వీడియోతో కనీసం ఒక ఐదు వందల మంది నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవుతారు అనుకుంటున్నా. ఇంకొకటి, నేను ఈ వీడియో చేస్తుంది మీకోసమే కదా, దయచేసి కింద కనిపిస్తున్న లైక్ ఛానల్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆన్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన టాపిక్లోకి వెళ్ళబోతున్నాం. సో GPO నోటిఫికేషన్ <coughs> ఎప్పుడు రాబోతుంది, దీని గురించి నేను ఈ వీడియో చెప్తున్నా. ఫస్ట్ మిత్రులారా, ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మూడు వేల ఐదు వందల మందిని పాత విఆర్ఓ వాళ్ళని తీసుకున్నారు. ఏది ఎగ్జామ్ పెట్టి కొంతమందిని ఎలిమినేట్ చేసి ఎలిమినేట్ ప్రాసెస్ చేసి. సో రిమైనింగ్ వాళ్ళు ఏమని అడుగుతున్నారు, సెకండ్ టైం ఎగ్జామ్ పెట్టండి అని అడిగితే మన రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరలా ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి ఎగ్జామ్ పెడుతున్నారు. ఈ మంత్ జూలైలో పెడుతున్నారు. కాబట్టి <clears throat> ఇక్కడ వీళ్ళకి చిన్న విషయం ఏంటంటే, ఈసారి ఎగ్జామ్లో మ్యాక్సిమం అందరినీ క్వాలిఫై చేస్తారు. సో ఈ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి కలిపితే మొత్తం ఐదు వేల మంది అయ్యారండి. సో రిమైనింగ్ ఉన్న పోస్టులన్నీ ఐదు వేల నాలుగు వందలు. ఓకేనా? ఈ ఐదు వేల నాలుగు వందల పోస్టులకి మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తున్నారు. అది ఎప్పుడు ఇస్తున్నారు అనేది క్లియర్గా చెప్తాను. ఇంకొకటి, ఒకవేళ GPO నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఈ ఐదు వేల నాలుగు వందల పోస్టులకి ఇస్తే నెక్స్ట్ ఏం జరుగుద్దో కూడా చెప్తాను వినండి. సో దీనికి సంబంధించినప్పుడు ఏమనాలి, క్వాలిఫికేషన్ ఏంటి, దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎంత ఉంది, ఏజ్ ఎంత ఉంది, ఇవన్నీ అడుగుతారు. సో ఈ ఒక్క వీడియోలో మనం అన్ని చెప్పలేము, నేను జస్ట్ పైన పైన చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏ ఏజ్ మాత్రం ఫార్టీ ఫోర్ ఉంటుందండి. సో మిగతా క్యాస్ట్లకి మళ్ళీ టూ టూ ప్లస్ కలుపుకోవాలి. క్వాలిఫికేషన్ మాత్రం చాలా మంది ఇంటరు అని చెప్తున్నారని నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. మిత్రులారా, మనం అది ఎవరం చెప్పలేము, ఓపెన్గా చెప్తున్నా మీకు. నా గురించి మీ అందరికీ తెలుసు కళ్యాణ్ థాట్స్ ఎంత జెన్యున్గా ఉంటాడో. సో క్వాలిఫికేషన్ అనేది ఎవరు చెప్పలేరండి, ఇప్పుడే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయ్యే వరకు చెప్పలేరు. మ్యాక్సిమం నాకున్న సమాచారం ప్రకారం డిగ్రీ మాత్రం పెడతారు. ఈ రోజుల్లో డిగ్రీ లేకుండా విఆర్ అంటే మీరు ఆలోచించి, ఈ రోజుల్లో డిగ్రీ అనేది కామన్గా అందరికీ ఉంది. సో మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలా, ఇంటర్ క్వాలిఫికేషన్ కావాలా అనేది మీకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎంతమంది కామెంట్స్ ఎక్కువ చేస్తే ఈ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. దయచేసి కామెంట్ చేయండి, మీకు ఏ క్వాలిఫికేషన్ ఏం కావాలి అండ్ ఇంకా మీకు దేని గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి, ప్రతి ఒక్కరు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను హండ్రెడ్ పర్సెంట్గా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు వీడియో చేస్తాను. ఓకేనా? ఇప్పుడు SI CONSTABLE అండి, దీనికంటే ముందు ఎన్నో రోజుల నుంచి మనకిచ్చిన జాబ్ క్యాలెండర్లోనే ఎప్పుడో రావాలి నోటిఫికేషన్, ఇంతవరకు రాలేదు. సో మీకు ఈ నిజమైన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నానండి, మీరు నిజంగా కుండ బద్దలు కొట్టి మరీ మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నా.
మీరు నన్ను నమ్ముతారని మీ అందరికి తెలుసు, మీరు నన్ను ఎంతగానో ట్రస్ట్ చేస్తారో మీ అందరికి తెలుసు. కానీ ఒక్కటే విషయం మీ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, SI CONSTABLE నోటిఫికేషన్ నేను చెప్పే ఈ video hundred percent true information చెప్తున్నాను, నేను కనుక్కొని మరీ చెప్తున్నాను. ఎవరైతే నా టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవుతారో వాళ్ళందరికీ తెలుసు, నేను మొన్న రీసెంట్గా ప్రిన్సిపల్ సెక్రటరీని కలిశాను. సో దాన్ని కనుక్కున్న తర్వాత నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో SI CONSTABLE నోటిఫికేషన్ దాదాపుగా ఎన్ని వేకెన్సీ ఖాళీలు ఉన్నాయని మనకు అప్పుడు ఒక వార్త చక్కర్లు కొట్టింది, దాదాపుగా ఒక ముప్పై వేలు ఉన్నాయని, అవును కదా? సో మరి ఇప్పుడు ముప్పై వేల వేకెన్సీ అంటే మీకు ఇంకొక నిజమైన ఇన్ఫర్మేషన్, ఇంతవరకు డిపిఓ ఆఫీస్ ప్రతి జిల్లాలో పోలీసు సంబంధించిన డిపిఓ ఉంటుందండి. ఈ డిపిఓకి ఇంతవరకు వెళ్ళలేదు, మొత్తం కలిపిన మూడు నుంచి నాలుగు జిల్లాలకే వెళ్ళాయి, ఉమ్మడి జిల్లాలు, ఇంకా ఆరు జిల్లాలకు వెళ్ళలేదు ఇన్ఫర్మేషన్. సో అందుకనే ఇంకా ఎలాంటి నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇంకొకటి ఈ డీ మీకు క్లియర్ చెప్తున్నా వినండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా SI CONSTABLE నోటిఫికేషన్ ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ఇప్పటికిప్పుడు ఇవ్వాలనుకున్నా కూడా అసలు పాసిబిలిటీ లేదండి. ఎందుకు చెప్పనా, ఒకవేళ డిపిఓకి వెళ్ళాలి, ఫస్ట్ వెళ్ళాల్సింది డిపిఓకి అండి, నెక్స్ట్ డిపిఓ నుంచి డీజీపీ ఆఫీస్కి వెళ్ళాలి, డీజీపీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత డీజీపీ ఆఫీస్లో టీఎస్ఎల్పిఆర్బి బోర్డు ఉంటుందండి, దానికి వెళ్ళాలి, అక్కడ నుంచి గవర్నమెంట్లో ఉన్న ఫైనాన్స్ సెక్రటరీకి వెళ్ళాలి. ఇదంతా ప్రాసెస్ అండి, కనీసం ఒక త్రీ మంత్స్ పడుతుంది ఈజీగా. త్రీ మంత్స్ ప్రాసెస్ అంటే ఇప్పుడు ఈ మంత్ జూలై, ఆగస్టు, సెప్టెంబర్, మనకి సెప్టెంబర్లో ఏమున్నాయండి, ఆగస్టు ఆగస్టు మిడ్ నుంచి సెప్టెంబర్ లాస్ట్ వరకు ఏమున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయండి, ఎలక్షన్స్ కూడా వస్తుంది. సో SI CONSTABLE అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బిఫోర్ ఎలక్షన్స్కి పాసిబిలిటీ లేదండి, మనకున్న సమాచారం ప్రకారం చెప్తున్నా. ఎందుకంటే మీరు ఎగ్జాంపుల్ చూడండి, డిపిఓకి వెళ్ళాలి, తర్వాత డీజీపీ ఆఫీస్కి వెళ్ళాలి, తర్వాత ఫైనాన్స్ సెక్రటరీకి వెళ్ళాలి, ఇవన్నీ వెళ్ళిన తర్వాత అప్రూవల్ రావాలి. మళ్ళీ ఇందులో లూప్ పాయింట్లు ఉన్నాయండి, జియో ఫార్టీ సిక్స్ అనేది, లాంగ్ జంప్ అనేది, ఏజ్ ఏజ్ అనేది కొంతమంది పెంచాలని డిమాండ్ చేస్తున్నారు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు. ఇవన్నీ లూప్ పాయింట్స్ ఉన్నాయండి. ఇవన్నీ లూప్ పాయింట్స్ పెట్టుకొని మనకి SI CONSTABLE నోటిఫికేషన్ ఇవ్వడానికి కుదరదండి. ఒకవేళ సెప్టెంబర్ ముప్పై అయిపోయిన తర్వాత ఇద్దామంటే, అక్టోబర్లో ఇద్దామంటే దానికి సంబంధించిన రిజల్ట్స్ అయిపోయిన తర్వాత మనకి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉందండి, అదొకటి గమనించండి. సో ఇవన్నీ అయిపోవాలి, ఇవన్నీ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇస్తేనే అప్పుడే క్లియర్ ఉంటుంది. బిఫోర్ ఇచ్చినా మనకి ఎగ్జామ్ పెట్టడానికి అస్సలు పాసిబిలిటీ ఉండదు. మీరు ఇది ఒకటి గమనించండి. సో మనకున్న సోర్సెస్ ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఆరులోనే నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉందండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకు ఇన్ని రోజులు రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ రాదని మీ అందరికీ తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ కొన్ని రోజులు పట్టింది, బీసీ రిజర్వేషన్స్ అని కొన్ని రోజులు, కొన్ని రోజులేమో ఆ కొన్ని రోజులేమో ఏం చేశారు, ఆ వేకెన్సీ అని ఈ వేకెన్సీ అని మేము ఆల్రెడీ నియామక పత్రాలు ఇచ్చినామని ఇవన్నీ ఏదేదో చెప్పింది గవర్నమెంట్, అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇది మిత్రులారా ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. సో పూర్తి డీటెయిల్స్ ఇంకొక వీడియో రూపంగా మీ ముందుకు వస్తాను. కానీ మీ అందరికి ఒక విషయం చెప్తున్నాను, ఎవరైతే ఇంటికాడుండి ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలనుకున్నారో వారందరికీ ఒక మంచి ఆఫర్ అండి ఇది. ఈ ఆఫర్ని యూజ్ చేసుకున్న వాళ్ళకి నిజంగా ఒక మంచి అదృష్టవంతులే. ఎందుకు చెప్పనా, చాలా మంది ఫీజులు కట్టలేరు, ఇరవై ముప్పై వేలు ఫీజులు కట్టకుండా ఇంటి దగ్గర ఉంటారు. వాళ్ళందరికీ ఐరేజ్ వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నారు, వన్ రూపీ కోర్స్ ఇంతకుముందు ఆల్రెడీ ఇచ్చారు. <clears throat> మరలా ఐరేజ్ వాళ్ళు వన్ రూపీ కోర్స్ ఇస్తున్నారు వన్ మంత్ వ్యాలిడిటీతో. ఇది ఈ ఆఫర్ని మళ్ళీ వినియోగించుకోండి. ఎవరైతే ఇంతకుముందు తీసుకున్నారో వన్ రూపీ కోర్సు, అప్పుడు కొన్ని సబ్జెక్టులు కంప్లీట్ చేసుకుంటారు. మరలా వన్ రూపీ కోర్సు తీసుకోవడం వల్ల ఇంకొక రెండు సబ్జెక్టులు కంప్లీట్ చేసుకుంటారు. వన్ మంత్లో అన్ని సబ్జెక్టులు కంప్లీట్ అవ్వవండి, నేను చెప్తా. కానీ ఒక రెండు సబ్జెక్టులు పర్ఫెక్ట్ కంప్లీట్ చేయొచ్చు. నువ్వు రీజనింగ్లో వీక్ ఉన్నావా, వన్ మంత్ రీజనింగ్ నువ్వు పర్ఫెక్ట్ అయిపోతావు. ఈ వన్ రూపీ అనేది వేస్ట్ వేస్ట్ క్లాసెస్ బెటర్ అండి. ఆన్లైన్లో ఏదైతే ఐదు వేలు ఆరు వేల రూపాయల ఫీజు ఉందో ఆ మంచి క్లాసెసే వన్ రూపీ ఇస్తున్నారు మీకు. ఇది శుభవార్త అండి, ఓకేనా? సో ఐరేజ్ అకాడమీ వాళ్ళు వన్ రూపీ కోర్స్ అనేది is back again. చూడండి, ఈ కోర్సులో ఏమేమి ఉంటాయి, ఈ కోర్సులో మీకు ఏమేమి ఉంటాయి దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను చూడండి ఒకసారి. ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అండి, ఎవరైతే ఎస్ఎస్సి ప్రిపేర్ అవుతారో వారికి ఉపయోగపడుతుంది. రైల్వే ఎగ్జామ్స్, ఎస్ఐ కానిస్టేబుల్ వారికి వన్ మంత్ అంటే మంచి యూజ్ అవుతుందండి, యూజ్ తీసుకోండి. వియా మన జీపీఓ, ఇప్పుడు ఎవరైతే జీపీఓ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా జిఎస్ కవర్ అయ్యేలా ఉండేది. ఫ్యాకల్టీ ఎవరో కదండి, బెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు దీనికి. తెలంగాణలో ఆల్మోస్ట్ టాప్ మోస్ట్ ఉన్న ఫ్యాకల్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐరేజ్ సంస్థలో క్లాసెస్ చెప్తున్నారు. ఆ క్లాసెస్ మీకు ఉపయోగపడతాయండి. ఇంకొకటి group two three four bank అన్ని ప్రతి central government jobs, state government job ప్రతి ఒక్కటి ఇన్ఫర్మే ప్రతి ఒక్కటి ఉందండి. సో తీసుకోండి. దీనికి సంబంధించిన ఒకసారి చూడండి, సబ్జెక్ట్ సబ్జెక్ట్ కవర్ చూడండి. Arithmetic, reasoning, advance maths, English, general studies, other subject. General studies అంటే అందులో అన్నీ ఉంటాయండి. ఇండియన్ హిస్టరీ, పాలిటీ, అన్ని ప్రతి ఒక్క సబ్జెక్టు, జియోగ్రఫీ అన్నీ కూడా జనరల్ స్టడీస్లో ఉంటాయి. సో ఈ కోర్సు మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిదండి. ఇంకొక చిన్న విషయం, ఈ కోర్సు ఎప్పుడు వ్యాలిడిటీ, ఎప్పటి వరకు ఉంది, అసలు ఎప్పుడు ఆఫర్, ఈ ఆఫర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందని కూడా మీకు చెప్తున్నాను. చూడండి ఒకసారి చూడండి, నైన్త్ టెన్త్ లెవెన్త్ అండి, జూలై ఈ మంత్ నైన్ టెన్ లెవెన్త్ ఈ మూడు రోజుల్లోనే మీరు ఈ వన్ రూపీ కోర్స్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత తీసుకోలేరు. ఈ మూడు రోజులు తీసుకుంటే దాదాపుగా ముప్పై రోజులు అండి. వన్ రూపీకి ముప్పై రోజులు ఇస్తున్నారు. అవసరమైతే ఇంకొక పది రోజులు మనం ఎక్స్టెండ్ చేయడానికైనా అడుగుదాము. Last time already one rupee course ఇచ్చారు, చాలా సక్సెస్ అయిందండి. ఆ వన్ రూపీ కోర్స్ సక్సెస్ అయ్యి సక్సెస్ అయింది కాబట్టి మరలా చాలా మంది స్టూడెంట్స్, సార్ మేము మిస్ అయ్యాము, ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని మోర్ దెన్ టైమ్స్ కాల్ చేస్తున్నట. ఈ డైరెక్టర్ సార్ నాకు చాలా ప్రూఫ్స్ కూడా చూపించడం జరిగింది. అందుకని వచ్చి నేను ఈ ఐరేజ్ వాళ్ళకి వీడియో చేస్తున్నాను. ఈ నైన్త్ టెన్త్ లెవెన్త్ ఏదైతే వన్ రూపీ కోర్స్ ఉందో ఇది తీసుకోండి, అందరికి ఉపయోగపడుతుంది మిత్రులారా, ఓకేనా? ఇంకా ఏమైనా డీటెయిల్స్తో వీడియో కావాలంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై తెలంగాణ, బాయ్ ఫ్రెండ్స్.